మేము చాలా గొప్పగా చేసినామని ప్రీవియస్ ప్రభుత్వం చెప్పింది టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు. సో దాని గురించి తెలుసుకోవాలా ఏమి అనేది సో కొన్ని అడగడం జరిగింది. లైక్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఎన్ని స్కూల్స్ ఉండే, ఎంత స్టూడెంట్స్ ఉండ్రి, నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు స్టూడెంట్స్ ఎంతమంది జాయిన్ అయినారు, ఆ స్కూల్స్ ఎన్ని ఉన్నాయని. కొన్ని ఇష్యూస్ వల్ల యాక్చువల్గా చెప్పాలంటే లాస్ట్ టైం ఆ ప్రైమరీ స్కూల్ థర్డ్ నుంచి ఫిఫ్త్ ఆ క్లాస్ అన్నీ కూడా తీసుకోపోయి హై స్కూల్కి సంబంధించి కలిపేయడం జరిగింది. సో దాంతో చాలా మంది డ్రాప్ అవుట్స్ కావడము, ఆ పిల్లలు లేకపోతే దూరం ఉందని చెప్పి కూడా డ్రాప్ అవుట్స్ కావడం జరిగింది. ఇది నేను యాక్చువల్గా నేను ఎప్పుడైతే డోర్ టు డోర్ పోయినప్పుడు, భరోసా యాత్ర పోయినప్పుడు కూడా నాకు చాలా మంది పేరెంట్స్ కంప్లైంట్ చేసినారు, సార్ అంతకుముందు చాలా బాగుండేది, మాకు దగ్గర ఉండింది అని చెప్పి. సో న్యాచురల్గా ఎవరైతే పాసిబిలిటీ ఉందో ప్రైవేట్ వాళ్ళకి పోయి ఉండొచ్చు స్కూల్స్కి, ఆర్ గవర్నమెంట్ దానికి పోయి ఉండొచ్చు, లేదంటే డ్రాప్ అవుట్ కూడా జరిగి ఉండొచ్చు. సో అవన్నీ కూడా I think మన హయాంలో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్లో చాలా బెటర్గా ఉందని చెప్పి అన్నారు. సో ఏవి బెటరు దానికన్నా బెస్ట్ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు రివ్యూ చేయడం జరిగింది, డిస్కస్ చేశాము. కొన్ని వెల్ఫేర్ హాస్టల్స్ అనుకోండి, లైక్ ఎస్సీ హాస్టల్స్, బీసీది, మైనారిటీది ఇట్లాంటివి కూడా ఉన్నాయి. అవి కూడా మైనారిటీకి సంబంధించింది వేరే ఎక్కడో పెట్టారు, దగ్గర దగ్గర పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉందని చెప్పి విన్నా నేను. అది కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి, స్టూడెంట్స్ కూడా పోయే కానీ వచ్చే కానీ చాలా ప్రాబ్లమాటిక్. ఎందుకంటే అందులో కర్నూలు కాన్స్టిట్యున్సీలో మీ అందరికీ తెలుసు మైనారిటీస్ ఎక్కువ శాతం ఉంటారు. సో అది కూడా వర్కౌట్ చేసి ఎట్లయితే కర్నూలుకి కాన్స్టిట్యున్సీలోనే పెట్టేకి ఎక్కడ పాసిబిలిటీ ఉంది ఏమనేది వర్కౌట్ చేస్తాం జరుగుతుంది. అది కాక కొన్ని స్కూల్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయినాయంట, ఎవరు కూడా పట్టించుకోని వాళ్ళు కాబట్టి లాస్ట్ టైం గవర్నమెంట్ కి అడిగినారంట ల్యాండ్ ఏదైనా శాంక్షన్ చేస్తే దాదాపు సిక్స్టీ పర్సెంట్ మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేది, forty percent state government contribute చేసేది. అది కూడా అడిగాము, బట్ ఎక్కడ మాకు స్థలాలు చూపించలేదు కాబట్టి అవి అట్లే ఆగిపోయినాయని చెప్పారు. సో అది కూడా రివ్యూ చేసి we'll see what best we can do about having new schools అనమాట.